Stop creating my AI videos.
Prevention is better than cure, అంటే చికిత్స కన్నా నివారణ మేలు. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, నా వీడియోస్ కింద కమెంట్ చేసిన వాళ్ళలో ఒక 30 ఛానల్స్ వరకు నేను చూసాను. వాటిలలో అందరూ కామన్గా చేసే Mistakes నేను ఒక 6 ఐడెంటిఫై చేశాను. ఒకసారి ఊహించుకోండి, ఒక 3 నెలల్లో 6 నెలల్లో కష్టపడి మనకు కావాల్సిన వాచ్ అవర్స్, సబ్స్క్రైబర్స్ తెచ్చుకొని తీరా monetization వరకు వెళ్తే అక్కడ రిజెక్ట్ అయితే ఎలా ఉంటుంది? మన కష్టం అంతా బూడిదలో పోసిన పన్నీర్లా అయిపోతుంది. సో నేను చెప్పే ఈ 6 Mistakes ఏ ఒక్కటి కూడా మీరు చేస్తున్నా సరే ఇప్పుడే ఆపేసేయండి. Sixth point is very important, ఎందుకంటే దీని గురించి నన్ను చాలా మంది అడుగుతున్నారు. సో అస్సలు మిస్ చేయొద్దు. ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి మిక్స్డ్ కంటెంట్. మిక్స్డ్ కంటెంట్ అంటే ఏంటి అంటే, ఫస్ట్ మనం ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడే ఒక టైప్ ఆఫ్ కంటెంట్ అనుకొని స్టార్ట్ చేస్తాం కదా. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒకవేళ కుకింగ్ ఛానల్ అనుకోండి, కుకింగ్ వీడియో స్టార్ట్ చేస్తే ఒక 2-3 వీడియోస్ పెట్టాక దాని తర్వాత స్టిచ్చింగ్ వీడియోస్ అని పెడుతూ ఉంటారు. దాని తర్వాత మెల్లమెల్లగా డివోషనల్ అని, దాని తర్వాత డాన్స్ అని, ఇలా లైఫ్లో జరిగేటి అన్నీ కలిపి ఒక ఫ్రూట్ సలాడ్ లాగా మిక్స్ చేసి పెడుతుంటారు. దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుంది అంటే YouTube algorithm కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. దానివల్ల మీ వీడియోస్ అన్ని రాంగ్ ఆడియన్స్కి చూపిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఎవ్వరు క్లిక్ చేయకపోవడం వల్ల మీకు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ రావు, మీ ఛానల్ గ్రోతే ఆగిపోతుంది. ఇన్ కేస్ మీరు 2 టైప్స్ ఆఫ్ టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారనుకోండి, for example cooking and fashion మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే ఫస్ట్ మీరు ఒక దాంతో స్టార్ట్ చేయండి, కుకింగ్తో స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి మెల్లమెల్లగా మీకు కొంచెం ఫాలోయింగ్ పెరిగినాక అప్పుడు మీ ఫ్యాషన్ టచ్ అనేది కుకింగ్ వీడియోస్లో స్లోగా స్లోగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉండండి. అలా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఆడియన్స్ అనేవాళ్ళు ఈ కుకింగ్ అండ్ ఫ్యాషన్కి అలవాటు పడిపోతూ ఉంటారు. అప్పుడు 2 టైప్స్ ఆఫ్ కంటెంట్ పెట్టినా కానీ మీ ఆడియన్స్ యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. అంతేకాని సడన్గా చేంజ్ చేస్తే అది వర్కౌట్ అవ్వదు. సెకండ్ మిస్టేక్ వచ్చేసి ఏఐ జనరేటెడ్ వీడియోస్. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ ఏఐ టూల్స్ యూజ్ చేసి దేవుళ్ళ వీడియోస్ క్రియేట్ చేస్తున్నారు. దానికి వాయిస్ ఓవర్ కూడా ఏఐతోనే ఇప్పిస్తున్నారు. మీరు యూజ్ చేస్తున్న ఈ ఏఐ టూల్సే కొన్ని లక్షల మంది యూజ్ చేస్తున్నారు. అందరి అవుట్పుట్ కూడా ఒకటేలా ఉంటుంది.
Stop creating my AI videos.
అప్పుడు యూట్యూబ్కి ఏమర్థమవుతుంది, ఈ కంటెంట్ అనేది ఇన్ఆథెంటికేటెడ్, రీయూజ్డ్, లో ఎఫర్ట్ అని చెప్పేసి అది monetization ఇవ్వదు. అలా అని చెప్పేసి ఏఐ రిలేటెడ్ వీడియోస్ చేయొద్దా అంటే అట్లీస్ట్ మీ వాయిస్ ఓవర్ అన్నా ఇవ్వండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది మన మనుషులు కష్టపడి చేసిన దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది.
థర్డ్ మిస్టేక్ వచ్చేసి చాలా మంది వ్యూస్ని, సబ్స్క్రైబర్స్ని కొంటూ ఉంటారు. సో మనం ఒక ఫంక్షన్ చేస్తున్నాం అనుకోండి, మనం ఎవరిని పిలుస్తాం? ఫ్రెండ్స్నో, ఫ్యామిలీ మెంబర్స్నో, చుట్టాలనో పిలుస్తూ ఉంటాం. ఇలా వీళ్ళని పిలవకోకుండా పెయిడ్ ఆర్టిస్ట్ని పిలిచామనుకోండి, వాళ్ళు ఆ టైంలో ఆ ఫంక్షన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తుండొచ్చు. కానీ మళ్ళీ మనం నెక్స్ట్ ఫంక్షన్ చేసినప్పుడు వాళ్ళు వస్తారా? మళ్ళీ మనీ ఇస్తేనే కదా వచ్చేది. అలా కాకుండా మనం చుట్టాలని, ఫ్రెండ్స్నే పిలిచామనుకోండి, ఈ ఫంక్షన్ కాకపోయినా వాళ్ళ కుదరకపోయినా నెక్స్ట్ ఫంక్షన్ కైనా వస్తారు. సో మనకు వచ్చే వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది యూట్యూబ్ కి క్లియర్ గా తెలుస్తుంది.
యూట్యూబ్‌కి అది మన వీడియో హోమ్ పేజ్‌లో చూపిస్తుందా? వేరే వాళ్ళ వీడియో కింద సజెషన్స్‌లో చూపిస్తుందా? నోటిఫికేషన్స్‌లో చూపిస్తుందా? మన వీడియో లింక్‌ని వాట్సాప్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో, టెలిగ్రామ్‌లో ఇలా షేర్ చేసుకుంటున్నారా? ఇలా ప్రతి ఒక్క వ్యూ గురించి తెలుస్తాయి.
యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకునే మనమే ఇంత స్మార్ట్ గా ఉంటే, మనకు డబ్బులు ఇవ్వడానికి ఇంత పెద్ద సెటప్ పెట్టుకున్న వాళ్ళు ఇంకెంత స్మార్ట్ గా ఉండాలి. ఇలా కొన్న వాళ్ళది నేను ఒక ఛానల్ చూసాను, వాళ్ళకి 80,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సరే అని వీడియోస్లోకి వెళ్ళి వ్యూస్ చూస్తే 100 to 1000 కూడా లేవు. సో ఇలా చేయడం వల్ల మనకి monetization అవ్వదు. ఒకవేళ మీరు ఆ టైంలో స్కిప్ అయ్యి monetization అయినా కానీ మీకు monetization అయింది అన్న సంతోషం తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు. నెక్స్ట్ మిస్టేక్ వెళ్ళే ముందు ఇక్కడ వరకు మీరు ఈ వీడియో చూసారు అంటేనే మీకు ఏదో ఒక వాల్యూ వస్తుందని. సో నచ్చితే లైక్ ఇవ్వండి, కుదిరితే హైప్ ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి ఓన్లీ షార్ట్స్ అప్లోడ్ చేయడం. సో మీరు ఒకవేళ ఛానల్ టైం పాస్కే పెట్టారు అంటే ఓకే, కానీ షార్ట్స్ నుంచి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, మీ ఛానల్ రీచ్ అనేది జనాల్లో ఉంటుంది, కానీ ఇన్కమ్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేయండి. ఆ లాంగ్ వీడియోస్ ఈ షార్ట్స్కి లింక్ చేయండి. సో ఆడియన్స్ షార్ట్స్ నుంచి లాంగ్ వీడియోస్కి వచ్చినప్పుడు మీ లాంగ్ వీడియోస్ వ్యూస్ పెరిగి వాటి నుంచి వచ్చే ఇన్కమ్ అనేది ఎక్కువ ఉంటుంది.
యూట్యూబ్ మొబైల్ యాప్‌లో మన వీడియో కింద రిమిక్స్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఎడిట్ ఇంటూ ఏ షార్ట్ అని కనిపిస్తది. అది క్లిక్ చేస్తే డిఫాల్ట్‌గా 15 సెకండ్స్ వస్తది. ఇక్కడ పైన ట్యాప్ చేస్తే 60 సెకండ్స్ చూపిస్తది. అప్పుడు మన లాంగ్ వీడియోలో ఏ పార్ట్‌ని అయితే మనం పెట్టాలనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకొని కింద డన్ కొట్టాలి. తర్వాత టైటిల్ అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసాక కింద రిలేటెడ్ వీడియో అని ఉంటుంది. అది సెలెక్ట్ చేసి మీకు కావాల్సిన వీడియో ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసి సేవ్ కొట్టండి. దీనివల్ల లాంగ్ వీడియో ఉంటుంది అండ్ షార్ట్ వీడియో లాగా కూడా ఉంటుంది. సో ఇలా మీకు షార్ట్ చేసే టైంని ఇలా సేవ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ మిస్టేక్ వచ్చేసి కొటేషన్ వీడియోస్. మనకి ఎక్కడో షేర్ చాట్లలో, వాట్సాప్లలో నచ్చిన కొటేషన్స్ని డౌన్లోడ్ చేసి వాటికి మ్యూజిక్ యాడ్ చేసి పెడుతున్నారు. అవి పెట్టడం వల్ల 1-2 క్లిక్ అవ్వచ్చేమో కానీ తర్వాత పెట్టిన వాటికి వ్యూస్ రావు. ఒకవేళ వచ్చినా కానీ monetization అవ్వదు. సో మీరు ఏం చేయాలి అంటే ఆ కొటేషన్ మీ లైఫ్ని ఎలా మార్చింది, మీకు ఏమైనా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంటే అది ఒక స్టోరీ లాగా కన్వర్ట్ చేసి చెప్పండి. జనాలు అనేవాళ్ళు మీకు కనెక్ట్ అవ్వాలి, ఎవరో రాసిన కొటేషన్కి కాదు.
ఫైనల్ మిస్టేక్ వచ్చేసి కాపీరైట్ స్ట్రైక్స్. చాలా మంది కష్టపడి వాళ్ళ ఇంట్లో కుకింగ్ చేసుకుంటూనో పూజ చేసుకుంటూనో వీడియోస్ తీసి పెడుతున్నారు. కానీ వాళ్ళకి తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో టీవీలోనో ఫోన్లోనో సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయి. ఇంకొంతమంది అయితే వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టు సాంగ్స్ మూవీ నుంచి సాంగ్స్ డౌన్లోడ్ చేసి పెడుతున్నారు. ఇలా చేయడం వల్ల కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది. 3 స్ట్రైక్స్ పడ్డాయి అంటే మీ ఛానల్ గోవిందా. సో అలా చేయకుండా మీరు ఏం చేయాలి అంటే మీరు వీడియో తీస్తున్నప్పుడే బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి సాంగ్స్ ప్లే అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ మీకు తెలియకుండా వచ్చినా కానీ మీరు ఎడిట్ చేసే టైంలో జాగ్రత్తగా చూసి మ్యూట్ చేసేయండి. మీకు అంతగా మ్యూజిక్కే యాడ్ చేయాలి ఆ సిచ్యువేషన్కి అనుకుంటే యూట్యూబ్ మ్యూజిక్ లైబ్రరీని యూజ్ చేసుకోండి.
క్రోమ్లో యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేస్తే కింద ఆడియో లైబ్రరీ అని ఉంటుంది. అది సెలెక్ట్ చేసుకుంటే మనకి సాంగ్స్ కనిపిస్తాయి. ఇక్కడ లైసెన్స్ టైప్ కింద యూట్యూబ్ ఐకాన్ కనిపిస్తున్న ప్రతి ఒక్క మ్యూజిక్ ట్రాక్ని ఫ్రీగా మన వీడియోలో వాడుకోవచ్చు. ఇలా సీసీ అని ఉంటే వాళ్ళ మ్యూజిక్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి అవాయిడ్ చేయండి. ఈ యూట్యూబ్ ఐకాన్ సాంగ్స్లో మన వీడియోకి సూట్ అయ్యే సాంగ్స్ని సెలెక్ట్ చేసుకొని పక్కన డౌన్లోడ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే అది మన ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ సేవ్ అయిపోతుంది. ఓన్లీ మ్యూజిక్ ట్రాక్సే కాదు, సౌండ్ ఎఫెక్ట్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా డౌన్లోడ్ చేసి సేవ్ చేసి పెట్టుకున్న ఈ సౌండ్ ఎఫెక్ట్స్, మ్యూజిక్ ట్రాక్స్ని మనం వీడియో ఎడిట్ చేసేటప్పుడు యూజ్ చేసుకోవడం వల్ల కాపీరైట్ స్ట్రైక్స్ అనేవి పడవు.
సో ఫైనల్గా ఎంతో కొంత ఎఫర్ట్ పెట్టి జనాలు మీకు కనెక్ట్ అయ్యేలాగా చూసుకోండి. ఓన్లీ వ్యూస్ వెనక పరిగెత్తకండి.